చేస్తారు? మీరేం చేస్తారు?
మేము మార్బుల్ పనులయ్యా.
మార్బుల్ పనులే. మీకు మరి పనులు ఉంటున్నాయా వారం మొత్తం? ఏంటి పరిస్థితి?
వారం మొత్తం ఉండవు నాన్న, వారం మొత్తం ఉండటం చేయటం అన్నీ ఉండవు.
ఆ! ఆ!
ఏదో వచ్చామా ఉన్న రోజు చేసుకోవడం, లేని రోజు కూర్చొని చేసుకోవడం.
మరి 5 ఏళ్ళు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు. ఎలా అనిపించింది బాబాయ్ ఏంటి అసలు?
ప్రభుత్వం కొన్ని బాగానే ఉన్నాయి కానీ మరీ అంత నియంత పరిపాలన ఉండకూడదు.
హ్మ్.
నియంత పరిపాలనే కదా అది, అతను చేసేది నియంత పరిపాలనే.
అదే. హ్మ్.
మనుషులు బతకడానికి కూడా అవకాశం లేకుండా చేస్తుంటే ఆ రకంగా ఇది చేస్తుంటే, ఇప్పుడు వస్తున్నాం తాగుతున్నాము, దొంగసాటు తాగాల్సి వస్తుంది, పట్టుకుంటారో లేకపోతే ఇంకోటి చేస్తారో తెలియదు.
హ్మ్. హ్మ్. మరి 150 సీట్లు ఇచ్చారు కదా బాబాయ్, గెలిపించుకున్నారు కదా!
గెలవమనండి, 150 కాదు 190 సీట్లు గెలవమని చెప్పండి, తప్పే ఉంది దాంట్లో.
హ్మ్.
ఇప్పుడు రెడ్డి గారు, ఇప్పుడు వాళ్ళ తండ్రి గారిని బట్టి ఎవరైనా వేసింది ఆయనకి, ఈయన బట్టి కాదు చేసింది.
అదే. హ్మ్. అదే. హ్మ్. బాబాయ్ అంటే నిన్న చూసే ఉంటారు. ప్రజాగళం అంటూ నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారు మన రాష్ట్రానికి. అంటే అంతమంది జనం వచ్చారని అంటున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు 3 పార్టీలు కలిసి వస్తున్నాయి ఈసారి ఎన్నికలకి?
ఎందుకంటే మూడు పార్టీలు ఉంది, ఎవరి దమ్ము వాళ్ళకు ఉండాలండి. మూడు పార్టీ నాలుగు పార్టీ కలిసి రావటం కాదు, ఏ పార్టీ ఎవరైనా పోటీ చేయని ఏదైనా చేసుకొని చేయాల్సింది ప్రజలకు మంచి చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఉండాలి, ఇది పరిస్థితి అని చెప్పి చేసుకోవాలి.
హ్మ్.
ఆయన నేను ఇచ్చా అంటాడు, ఈయన నేను ఇచ్చానంటాడు.
హ్మ్.
మరి ఎవరిచ్చే ఏ నిధులు ఏం చేస్తున్నారో తెలియదు.
హ్మ్. మరి ఎలక్షన్ కూడా అమలవుతుంది. ఎలా ఉండబోతుందంటారు ఎలక్షన్ అనేది? ఇంకా నెల రోజుల్లో ఉంటుంది కదా!
ఈ ఎలక్షన్ అనేది రావడం జరగడం ఏమైనా కామనే.
హ్మ్.
డబ్బు విరజిమ్మి చేసుకునే పరిస్థితే కానీ ఎవడో ఇది లేదు. మాలాంటి వాళ్ళైనా ఇప్పుడు ఆ డబ్బుకి ఆశించకూడదు అనుకున్నాను నా మనసుకి.
హ్మ్.
అతను ఓటుకి డబ్బులు ఇస్తాడు, తీసుకుంటాం, వేస్తాము, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఏదింపే కాదు, ఆ డబ్బుని తీసుకుని ఓటు వేయకూడదని నా కోరిక.
హ్మ్. హ్మ్. అంటే ఎవరొస్తే బావుంటదనుకుంటున్నారు ఒక పక్కన?
Chandrababu నాయుడు గారు వస్తేనే బాగుంటుంది.
అంటే ఆయనే ఎందుకు అనుకుంటున్నారు బాబాయ్ గారు?
ఆయన ఎందుకు అనుకున్నామంటే ప్రజలకి కొద్ది గొప్ప లేబర్ అనేవాడు బతకగలుగుతాడు.
హ్మ్.
ఈ ఇండస్ట్రీసే కానీ ఏమైనా కానీ చదువుకున్న పిల్లలే కానీ ఎవరైనా కానీ బాగుంటారు.
అదే.
అది
అంటే ఈయన డబ్బులిచ్చా అని చెప్తున్నాడు కదా! బటన్ నొక్కి అని చేస్తున్నాను అంటున్నాడు కదా!
ఎంతమంది నొక్కుతారండి? సమన్వయం ఏ నాయకుడు చేయడండి, ఏ ఒక్క నాయకుడు కూడా చేయలేడు.
హ్మ్.
సమన్వయం అనేది ఎవరికి చేయలేరు, చెందలేరు.
హ్మ్.
అది గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 100 మంది ఉన్నారు, 100 మందిలో 50 మందికి న్యాయం జరిగింది, కానీ 100 మంది న్యాయం చేయగలుగుతావా నువ్వు?
హ్మ్.
ఏ నాయకుడు చేయలేడు. అది మాటలు అంటారు, చెప్తారు, ఇస్తారు, హామీలు ఇస్తారు, అవన్నీ కామన్.
హ్మ్. హ్మ్. అంటే ఎలా వస్తున్నాయి ఈరోజు కరెంటు బిల్లులు గాని ఏంటి?
అది కరెంటు బిల్లు బాగానే వస్తున్నాయి, మామూలుగా కాదు, డబల్ డబల్.
హ్మ్. అదే. ఓకే బాబు.
ఇప్పుడు తగ్గించుకోవాలి కదా నాన్న.
హ్మ్.
ఇప్పుడు కరెంటు బిల్లు అనేది ఏదైనా కానీ ఇవి తగ్గించండి.
హ్మ్.
ఇప్పుడు వస్తున్నాము, తాగుతున్నాము, పొద్దుగూలు చాకరీ చేస్తున్నాము, వస్తున్నాము, రోడ్ల మీద తాగాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళే పోయే పిల్లలు కానీ ఎవరైనా కానీ, ఆడపిల్ల కానీ ఎవరైనా కానీ చండాలంగా చూస్తున్నారు.
అదే.
కానీ తాగుడు అలవాటు నోడు ఏం చేస్తాం, బతకలేక ఇది చేయలేక దానికి తలంచుకొని చేయాల్సి వస్తుంది.
అదే. ఓకే బాబు.
అది.
మీరు రిక్షా చేస్తా ఉంటారు.
రిక్షా చేస్తున్నాయా?
ఎట్లా ఉంది ఈ ప్రభుత్వం అయిపోయింది కదా! 5 ఏళ్ళు అయిపోయింది కదా! ఏ
ఏదంటే మామూలుగా ఇక మునుపులాగానే ఉంది.
ఆ!
ఈసారి మునుపు ఎలాగన్నా ఇట్టే చేశాడు.
హ్మ్.
దాన్ని బట్టి మనం ఇక మాది మేము రిక్షా తొక్కుతున్నాం, బతున్నాం.
హ్మ్. మరి సరిపోతున్నాయా మీకు? రేట్లు ఎలా ఉన్నాయి? కొనుక్కోగలుగుతున్నారా?
ఈ రేట్లు అంటే ఇక ఇదే రేటు ఉందన్న.
ఆ!
రేట్లు ఏం చేస్తాం, ఇక వాళ్ళు వాళ్ళు
హ్మ్.
పెట్టి పెంచుతున్నాడు.
హ్మ్.
మనం చేసేది ఏం లేదు, ప్రభుత్వం వాళ్ళది, మనది ఏముంది,
హ్మ్. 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 ఎందుకు బాబాయ్ భయపడుతున్నారా మీరింకా?
భయపడేది ఏముంది?
ఆ!
మన వాళ్ళు పెట్టేదే వీళ్ళు పెట్టేది లేదు, మనం కష్టపడుతున్నాం, కోరుకుని బతున్నాం, తింటున్నాం అంతవరకే.
హ్మ్. హ్మ్.
అలా వాళ్ళ గవర్నమెంట్ పెడితే మనకు రాలేదు ఇంతవరకు, ఏం రాలేదు, ఏం పెట్టేది ఏం పెట్టలేదు, ఏం రాలేదు.
హ్మ్. హ్మ్. అసలేం రాలేదు. ఆ! హ్మ్. మరెలా వస్తుంది బాబాయ్ కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి?
ఏంటంటే ఇక పని చేయి ఇట్లా వృక్ష బండి తొక్కుని పాసి పని పెట్టుకొని బతకగలుగుతాను.
హ్మ్. హ్మ్. అంతే. మరి ఎలక్షన్ రాబోతుంది కదా! నెల రోజులు ఉంది ఇంకా. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఏంటి?
ఇక అంటే ఇక అదృష్టం అండి, మనం చెప్పేది ఏం లేదు, ఎవరి అదృష్టం ఏముంది చెప్పలేము.
ఆ! హ్మ్. అంటే మీకు ఏ ప్రభుత్వంలో బావుంది? మీరు బాగా పనులుండి గాని ఎలా ఉంది బతకగలిగినారు?
ప్రభుత్వం అంటే మనకేముంది నాన్న, ఎవరు పెట్టితే ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు Chandrababu ఉన్నప్పుడు ఒక తిరుగు ఉంది, జగన్ వచ్చినా ఒక తిరుగు ఉంది, Chandrababu ఉన్నప్పుడు ఒక మాదిరి మంచిగా ఉంది.
హ్మ్. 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 అదే.
ఈయన వచ్చినా కానీ ఏమో పెద్దగా అనిపించట్లే, ఇస్తున్నాడు, పెడుతున్నాడు, అటు ఇటు లాగుతున్నాడు, అంతే.
హ్మ్. హ్మ్.
చేసేది ఏముంది
అదే. మరి మళ్ళీ గెలుస్తానని అంటున్నాడు కదా జగను. జగన్ నేనే గెలుస్తాను మళ్ళీ అని అంటున్నాడు కదా!
అంటే మనకి మనం అనేది ఏముంది, ఎవరి అదృష్టం వాళ్ళు, మన చేతిలో ఏం లేదు కదా, జనాల చేతిలో ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఒక్కరంటే కాదు కదా నాన్న, మొత్తం జిల్లాలన్నీ వేయాలి కదా, మన చేతిలో ఏముంది,
అదే. హ్మ్. హ్మ్. ఓకే బాబు.
మన చేతిలో ఏముంది, అంతా దేవుడి చేతిలో. ఇప్పుడు అలా అలా వాళ్ళ వాళ్ళ పరిస్థితి అంటే అందరు కలిసి ఆ దేవుని పైన మొక్కుకుంటారు, మన చేతిలో ఏం లేదు.
అదే.
వేయరు ఎట్టి పరిస్థితుల్లో.
అది ఎగ్జాక్ట్లీగా
హ్మ్.
లేబరు రోజు కూలికి వెళ్ళేవాడు మాత్రం ఆయనకి మాత్రం ఓటేయడు, అది మాత్రం పక్కా.
ఓటు అస్సలు ఓటు కాదు కానీ సీటు కూడా రాదు, ఓటు కూడా రాదు.
ఎందుకంటే ఒక పెయింటరు, ఒక ఎలక్ట్రీషియను, ఒక లేబరు, తాపీ మేస్త్రి, వీళ్ళంతమంది కూడా ఆయనకి మాత్రం ఓటేయరు.
ఎంతమంది పొట్ట కొట్టాడు
అంటే ఎందుకన్నా ఇసుక ఇప్పటికి కూడా అందుబాటులో రాలేదా ప్రజలకి?
ఎక్కడ వస్తుందో టన్ను బంగారం రేటు చెప్తుంటే నువ్వు ఎక్కడ కట్టగలవు?
వీడి వల్లే. నాది కూడా తీసుకోలే, పర్లేదు, వీడి వల్లే రావట్లే.
అదే.
ఇప్పుడు వచ్చినా
కావాలి కావాలన్నారు, మొట్ట గుడిపించాడు.
సరే సరిగ్గా పరిపాలించేవాడు, అనుభవం ఉన్నవాడు, నెక్స్ట్ కొత్త
వీడికి ఒక్క సీటు కూడా రాకుండా చేసేది ఉంటుంది వీడు.
యువకుడు కావాలి. Chandrababu నాయుడు గారు పక్కనుండి యువకులు లాంటి వాడిని ముఖ్యమంత్రిగా ఉంచి ఈ సలహాలు ఆయన తీసుకుంటే పరిపాలన కరెక్ట్. ఎందుకంటే డబ్బు ఆశ ఉండకూడదు, నాయకుడు అనేవాడికి
సొంత చెల్లెళ్ళే పట్టించుకోవట్లేదు వీడు,
డబ్బు ఆశ ఉండకూడదు.
అంత దొంగ నా కొడుకు.
డబ్బు ఆశ ఉండకుండా ఉంటే ఆ నాయకుడు ఎంతైనా పనిచేస్తాడు. నీకు డబ్బు ఆశ ఉన్నాడు ఎవడు పనిచేయడు, ఏ నాయకుడు కూడా పనిచేయడు.
అమెరికా చదివాడు మళ్ళీ వాడు, ఆయన
ఎక్కారండి, ఆయన ఎక్కారండి.
అంతే.
సంవత్సరం సంవత్సరం పని లేకుండా చేశారు. లేబర్ ఎట్ట బతకాలి?
ఎంతమంది బతుకులు తీస్తాడు ముట్టినా కొడుకు.
ఎంతమంది ఎట్ట బతకాలి చెప్పండి? ఇసుక లేకుండా ఏమీ లేకుండా సంవత్సరం 6 నెలలు ఇసుక లేకుండా బతికిచ్చారు మమ్మల్ని. ఒకళ్ళ దగ్గర అడుక్కొని వెళ్ళాం పనులకి, మమ్మల్ని వచ్చి పొద్దున్న పనికి వెళ్ళేవాళ్ళు. ఒకళ్ళ పని లేకుండా చేశాడు. ఇంకే విధంగా వేయాలండి ఆయన కోటు?
కొట్టు కొట్టాడు, ఇటు లేవర్
అంటే మీకు డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు కదా ఈరోజు.
ఏం డబ్బులు ఇస్తున్నాడండి?
అమ్మఒడి, చేయూత.
ఎవరు చెప్పండి?
ఎవరికి ఇస్తాడు అమ్మ ఒడి?
చేయూత.
అమ్మ చెయ్యవరితో అమ్మ ఒడి ఇస్తున్నారు ఎవరికి అంటే ఆ 15,000 సరిపోతాయి సంవత్సరానికి. సరే అండి, పిల్ల మెయింటెనెన్స్ ఇస్తున్నారు.
హ్మ్.
అన్న ఏంటి మరి అంటే మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా!
ఇప్పుడు ఎవరు మరి ఫస్ట్ ఎక్కంగానే 6 నెలలు ఇసుక ఆపేశాడు, 6 నెలలు పని ఆపేశాడు. ఇసుక లేకుండా నానా సంకలు నాకాము. మనం తాగడాకే ఇక తినటాకే లేవు, ఇక తాగటాకి ఎక్కడి నుంచి వస్తాయి? తాగటాకి ఎక్కడి నుంచి వస్తాయి? తాగటాకి ఎక్కడి నుంచి వస్తాయి? తినటాకే ఇప్పుడు లేవు. ఇప్పుడు నేను 700 కూలి తీసుకెళ్తే నేను ఇంట్లో జరిగిద్ది నాకు.